Welcome to మన ప్రజా సమస్య న్యూస్. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో బన్నీ అరెస్ట్. అల్లు అర్జున్ స్టేట్మెంట్ రికార్డు చేసిన పోలీసులు. వైద్య పరీక్షల కోసం ఉస్మానియా ఆసుపత్రికి తరలింపు. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో సినీ హీరో అల్లు అర్జున్ ను చిక్కడపల్లి పోలీసులు అరెస్టు చేశారు. బన్నీ ఆయన నివాసం నుంచి చిక్కడపల్లి పిఎస్ కు తరలించారు. పిఎస్ లో అల్లు అర్జున్ స్టేట్మెంట్ ను పోలీసులు రికార్డు చేశారు. పోలీసులు ప్రస్తుతం రిమాండ్ రిపోర్టును తయారు చేస్తున్నారు. మరోవైపు వైద్య పరీక్షల కోసం బన్నీని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. అనంతరం ఆయనను కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. బన్నీపై నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసు నమోదైంది. ఆయన న్యాయవాదులు బెయిల్ పిటిషన్ వేసే అవకాశం ఉంది. ఇంకోవైపు చిక్కడపల్లి పిఎస్ కు అల్లు అర్జున్ తండ్రి అల్లు అరవింద్, సోదరుడు శిరీష్ చేరుకున్నారు.
మీరు మళ్ళీ ఎందుకు సార్? వాళ్ళు మళ్ళీ ఏదో రాసుకుంటారు.
ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద, నా చేతి మీద ఉండాలి. గుడ్ అయినా బ్యాడ్.
వాడిని కూడా
Sir, sir, sir.
Sir, sir.